Yes, నేను కొండారెడ్డిపల్లిలో బీఆర్ఎస్ బలపరిచినటువంటి ప్రేమ్ కుమార్ దగ్గర ఉన్నాను. ప్రేమ్ కుమార్ kondareddypally గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. మరి చూద్దాం ఆయనకు గ్రామంలో ఆయన ఏం చెప్తా ఉన్నారు, ప్రజలకు ఏం చెప్తారనేది ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ప్రేమ్ గారు నమస్తే, ఎట్లా నడుస్తుంది మీ క్యాంపెయిన్, ఏం జరుగుతా ఉంది? ఇంకా 2 రోజులే ఉంది, ఎట్లా ఏమంటున్నారు జనం?
మంచి స్పందన ఉందండి. మా గ్రామంలో ఒకే కుటుంబం 20 సంవత్సరాల నుంచి పాలిస్తుంది గ్రామాన్ని. ఒకసారి మార్పు కోరుకుందామని అంటున్నారు.
అంటే మీరు అనుకున్న మార్పు వస్తుందా? మీరు ఆ జనాలను అట్లా మోటివేట్ చేయగలిగిరా?
తప్పకుండా వస్తుంది మార్పు, ఖచ్చితంగా మార్పు వస్తుందని చెప్పి మా మహిళల నుంచి మంచి స్పందన ఉంది. మరియు గ్రామస్తులందరూ మా మేనిఫెస్టోను దాన్ని బాగా నమ్మిర్రు. ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నా.
మేనిఫెస్టో రిలీజ్ చేసారా ఈ ఎలక్షన్స్ కోసం?
అవునండి, మేనిఫెస్టో రిలీజ్ చేసిన.
ఏమి ఇచ్చారు మీరు ప్రధానంగా జనాల్ని ఆకట్టుకోవడానికి కానీ, మీ వైపు తిప్పుకోవడానికి కానీ, అంటే మొత్తానికి ఊరు భవిష్యత్తును మార్చే విధంగా ఎట్లా ఉంది మీ మేనిఫెస్టో? ఏమున్నాయి అందులో, హామీలు ఏమున్నాయి?
మా గ్రామంలో ఇన్ని సంవత్సరాల నుంచి బ్యాంకు లేదండి. బ్యాంకు కోసం వెళ్ళి గంటలు గంటలు అక్కడ లైన్లో నిల్చుంటారు. వెళ్ళడానికి చాలా ఇబ్బంది జరుగుతుంది. రావడం పోవడం ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది జరుగుతుంది. మెయిన్ బ్యాంకు తీసుకురావడం నా ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా ఒక సంవత్సర కాలంలో బ్యాంకు తీసుకొస్తా.
15 ఏళ్ళుగా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు ఉన్నారని మీరు అంటా ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ పోటీలో ఉన్నారు.
అవును,
ఈసారి జనం వాళ్ళ నమ్మే పరిస్థితి ఉందా?
లేదండి, అలాంటి పరిస్థితి అస్సలు లేదు. ఎప్పుడు ఒకటే కుటుంబానికి ఎట్లా అవకాశం ఇస్తారు? ఇంకెవరు లేరా? ప్రతి ఒక్క వ్యక్తికి గ్రామంలో అవకాశం ఉండాలి. ఇప్పుడు ఈ రోజు నేనున్నా, రేపు ఇంకొకరికి అవకాశం ఉండాలి. నేను ఏదున్నా ఇది ఒక సంవత్సరమే, ఈ ఒక్కసారి పోటీ చేస్తాను చెప్తున్నా, గెలిచినా ఓడినా అట్లా ఇంకొకసారి అవకాశం ఉండొద్దని ఆలోచన చేస్తున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క మనిషికి అవకాశం ఉండాలి.
అంటే మంచి చేస్తే కూడా గెలిపిస్తారని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు, దానికి ఏం చెప్తారు?
మంచి ఏం మంచి చేసిరండి, మేము అంతకన్నా ఎక్కువ మంచి చేస్తాం. ఒక్కసారి అవకాశం ఇచ్చిరనుకో మేము కూడా మంచి చేస్తాం, ఇంకా ఇంతకన్నా మంచిగా చేసి చూపిస్తాం.
అంటే ఇంకా మీరు ఒకవేళ సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే మీరు ఎట్లాంటి అభివృద్ధి చేస్తారని అనుకోవచ్చు?
గ్రామంలో మంచినీటి సదుపాయం ఉంది కదా, ఫ్రీగా ఉచితంగా మినరల్ ఫిల్టర్ వాటర్ ఇవ్వాలనుకుంటున్నా ప్రతి ఇంటికి. మరియు గ్రంథాలయం లేదు యువత కోసం, గ్రంథాలయం పెట్టిస్తా. మరియు సైన్స్ ల్యాబ్ లేదు, స్కూల్లో సైన్స్ ల్యాబ్ లేదు, కొంచెం మరమ్మతులు చేసేది ఉంది, అవి కూడా చేయిస్తా.
ఈ మధ్య కాలంలో స్కూల్లో పిల్లలందరికీ మీరు షూస్ అవి ఇప్పించారు అన్నారు కదా,
షూస్ కాదండి, టై, బెల్ట్, బ్యాచెస్, ప్యాడ్లు, ఇంకా ఇతర స్టేషనరీ అవన్నీ ప్రతి సంవత్సరం వాళ్ళకి తోడ్పాటు ఉంటుంది. దసరా పండగకి నా ఇంటి ఆడపడుచులు అనుకొని ప్రతి ఒక్కరికి చీర ఇస్తున్నా, గత 2 సంవత్సరాల నుంచి ఇస్తున్నా. అది ప్రతి సంవత్సరం ఇవ్వాలని చెప్పి నా మేనిఫెస్టోలో పెట్టిన. అంటే నా తోడలు లేనందుకు నా ఊర్లో ఉన్న ఆడపడుచులందరూ నా సొంత చెల్లెళ్ళు అనుకొని, అక్కలు అనుకొని, అమ్మలు అనుకొని చేస్తున్నది.
అంటే ఎలక్షన్ కోసమే చీరలు వంచిర్రు అనే ఒక ప్రచారం కూడా ఉంది, దానికి ఏం చెప్తారు?
లేదండి, నాకు తోడ లేనందుకు చేస్తున్నది, అట్లాంటి ఉద్దేశం అసలే. అంటే నా 2 సంవత్సరాల కింద ఎలక్షన్ లేదు కదా, 2 సంవత్సరాల నుంచి ఇస్తున్నా. వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు ఇవ్వలేరు? ఎలక్షన్లు అనుకుంటే వాళ్ళు ఇవ్వాలి కదా. అదొకటే కదండి, నేను చాలా కార్యక్రమాలు ఇంకా నేను చెప్పనివి చేసి చూపిస్తా, చెప్పేవి కాకుండా చెప్పని కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు మా గ్రామానికి చిన్నరేవెల్లి నుంచి ఇక్కడ రోడ్డు లేదండి, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఖచ్చితంగా అది కూడా ఒక 2 సంవత్సరాల లోపల రోడ్డు వేయిస్తాను. నాకు ఒక రాజకీయవేత్త మాటిచ్చిండు, తప్పకుండా అది నేను వేసి చూపిస్తాను.
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఎమ్మెల్యే కాంగ్రెస్ ఆయన ఉన్నారు, మీరేమో బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. ఎట్లా ఇది ఇవన్నీ డెవలప్మెంట్ పనులు నిధులు ఎట్లా చేస్తారు?
అది నేను చేసి చూపిస్తానండి, బయటికి చెప్పలేను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళని వెళ్ళి కలిసి మీరు ఇయ్యొద్దు అది అని చెప్తారు. తప్పకుండా ఒక సంవత్సర కాలంలోనే చేస్తా. నాకు మాట ఇచ్చారు ఒకరు, చేపిస్తారు, తప్పకుండా చేయిస్తా.
ఇప్పుడు మీరు బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, మీ క్యాంప్లోనే మీ ఒక నాయకుడు మీకు సపోర్ట్ ఉన్నారా లేరా? ఇప్పుడు మొన్న ఆయన తరపున ఒక ఆయన నామినేషన్ వేసారని చెప్తా ఉన్నారు, మళ్ళీ ఆయన విత్డ్రా చేసిరు. ఎందుకు అట్లా ఇద్దరు నామినేషన్ ఎందుకు వేయాల్సి వచ్చింది ఒకటే క్యాంప్ నుంచి?
అంటే మా పార్టీ నుంచి చేయలేదు అతను, ఆయన వేరే పార్టీ నుంచి చేసిండు, ఇంకా తప్పుకున్నాడు. మా వ్యక్తిని అడిగిరంట, ఆయన
ఆయన అయితే ఉన్నారు కదా, శేఖర్ పంతులు అనేటి ఆయన మీ పార్టీ ఆయన, ఇప్పుడు ఆయన మీ సైడ్ లేరా? ఉన్నారా లేరా?
శేఖర్ పంతులు మాకే సపోర్ట్ చేస్తున్నాడు, తప్పకుండా మా వెంటే ఉండి చేస్తాడని చెప్పి అనుకుంటున్నాం, చేస్తున్నాడు కూడా. ప్రజలందరినీ పిలుచుకొని చెప్తున్నాడు, ఆయన ఖచ్చితంగా చేస్తాడు. మాకు
ఇంకేమంటున్నారు జనం? మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు జనం రియాక్షన్స్ ఎట్లా ఉన్నాయి?
మార్పు రావాలని చెప్పి కోరుకుంటున్నారు జనాలు. ఎప్పుడు ఒకే ఉంటే ఎట్లా అని చెప్పి మార్పు రావాలని కోరుకుంటారు. ఖచ్చితంగా నన్ను గెలిపిస్తా అని చెప్పి నాకు మాట ఇచ్చారు, తప్పకుండా నేను గెలుస్తున్నా.
కొండారెడ్డిపల్లిలో యువత చాలా ఎక్కువగా ఉంటది, చాలా రోజుల నుంచి, అప్పటి నుంచి అయినా ఒక 10 ఏళ్ళ నుంచి కానీ 20 ఏళ్ళ నుంచి. అప్పుడు పిల్లలుగా ఉన్న వాళ్ళంతా ఇప్పుడు అంతా కొంచెం రాజకీయాల్లో పోటీ చేసే స్థాయికి వచ్చేసారు మీతో సహా. ఇప్పుడు యువత ఆలోచన ఏ విధంగా ఉంది?
యువత ఒక్కటే దానికండి, వాళ్ళకి జై కొడితే ఏదో చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. యువత అందరూ ఇన్స్పైర్ అయ్యి రావట్లేదు, భయాందోళనకు గురవుతున్నారు. ఆ రోజు పూర్తిగా చూసుకుంటున్నారు. యువత ఒకసారి ముందుకు వస్తే ఎట్లుంటుంది అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళు రానివ్వరు. ఇప్పుడు నాకు మాట ఇచ్చిర్రు ఇంతకు ముందుకు చేస్తా, మీరే ఎవరంటే నాకే చెప్పలేదు, మీలో ఎవరన్నా ఉండొచ్చు అని అన్నారు. గత 5 సంవత్సరాల కింద అడిగితే ఇవ్వలేదు. ఇవ్వనప్పుడే నేను పక్కకి వెళ్ళి వేరే వ్యక్తికి నేను సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఇవ్వరు, వాళ్ళనే కాదు చాలా మంది పెద్దలు అట్లే ఆలోచన చేస్తారు, యువతను ఎంకరేజ్ చేయరు. అది యువత
యువతకి ఏం చెప్తారు మీరు? కొండారెడ్డిపల్లి యువతకి ఏం చెప్తారు ఈ ఎలక్షన్ల గురించి?
ఒక్కసారి మార్పు తీసుకురావాలని చెప్పి యువతను కోరుకుంటున్నా.
ఇందాక నేను అక్కడ కూడా వెళ్ళినా, మేము ఇవంతా చేసినాము, అందుకు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూపించి మేము ఓటాడుతామని చెప్తా ఉన్నారు. మీరేం చెప్పి ఓటాడుతారు మరి?
ఇప్పుడు వాళ్ళంత అభివృద్ధి చేస్తే ఇంత క్యాంపెయినింగ్, ఇంత జనాల్ని ఎందుకు భయపెట్టి అంత ఎందుకు చేస్తారు? చేయరు కదా. జనాలను భయాందోళనకు చేస్తున్నారు, అవన్నీ ఎందుకు చేస్తారు? చేయరు కదా. వాళ్ళు అభివృద్ధి చేసి ఉంటే అసలు ఇంత ఉండదు కదా. ఆ జనాలను ఇట్లా పట్టుకోవాలి చేయాలనేది ఏమి ఉండదు. డైరెక్ట్ ఓట్లు వేస్తారు, అసలు యునానిమస్ అవుతారండి. అది అనేది ఉండదు కదా అంత అభివృద్ధి చేస్తే. ఒక్కసారి ఆలోచన చేయాలి అది వాళ్ళు.
ఫైనల్గా కొండారెడ్డిపల్లి ప్రజలకు చెప్పాలంటే ఏం అప్పీల్ చేస్తారు మీరు?
నన్ను ఒక్కసారి గెలిపించండి, నా నుంచి జరిగేది ఒకసారి మేనిఫెస్టో కానీ కార్యక్రమాలు కానీ ఒకసారి చూడండి. తప్పకుండా మీ లోపల మీ వెన్నంటే ఉండి ముందుండి నడిపిస్తాను నేను. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి, తప్పకుండా మీ వెంటే ఉంటాను. రాబోయే ఒక 5 సంవత్సరాల లోపల ఇప్పుడున్న గ్రామం ఎట్లుంది, మరో 5 సంవత్సరాల లోపల ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా తప్పకుండా.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు కత్తెర గుర్తుకే, మన ఓటు, మన ఓటు.
ప్రేమన్న గారి హామీలు నెరవేరాలంటే, హామీలు నెరవేరాలంటే, హామీలు నెరవేరాలంటే కత్తెర గుర్తుకే.
ఇదే ఓవరాల్ గా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ప్రేమ్ కుమార్ చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా kondareddypally ప్రజలు ఒక్కసారి అవకాశం తనకిస్తే తన హయాంలో అభివృద్ధి ఏమిటనేది చేసి చూపిస్తా అని చెప్తున్నారు. మరి చూద్దాం kondareddypally ఈ 11వ తారీఖు ఎటువైపు నిలబడుతుంది, ఆయనకు ఏ విధంగా మద్దతు తెలుపుతారు అనేది ఈ 11వ తారీఖు తెలిపోతుంది.